విజయవాడ ప్రజల దశాబ్దాల కల సాకారం కాబోతోంది. ట్రాఫిక్తో నరకయాతన అనుభవిస్తున్న నగరవాసులకు ఊరట లభించనుంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తోన్న విజయవాడ వెస్ట్ బైపాస్ ఎట్టకేలకు పూర్తి కావచ్చింది. మరో 3 నెలల్లో ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు కూటమి ప్రభుత్వం శరవేగంగా చర్యలు తీసుకుంటోంది. ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర వాసులతో పాటు అమరావతికి వెళ్లే వారికి బెజవాడ వెస్ట్ బైపాస్తో ఇక ట్రాఫిక్ సమస్యలు తీరనున్నాయి. మరి 30 కిలోమీటర్ల వెస్ట్ బైపాస్ ప్రత్యేకతలు ఏమిటి? వాటి వల్ల వాహనదారులకు ఒనగూరే ప్రయోజనాలు ఏమిటి? అమరావతి ప్రాంత అభివృద్ధిపై ఇది ఎలాంటి ప్రభావం చూపనుంది? ఇప్పుడు చూద్దాం.
జంక్షన్గా పేరొందిన విజయవాడ మీదుగా పలు జాతీయ రహదారులు వెళ్తూ ఉంటాయి. వెళ్తున్నటువంటి జాతీయ రహదారులు అతి ముఖ్యమైనది, చాలా రద్దీగా ఉండేటువంటి రహదారి కోల్కతా చెన్నై జాతీయ రహదారి. NH 16గా పిలిచేటటువంటి హైవే మీదుగా వేలాది మంది వాహనదారులు రాకపోకలు చేస్తూ ఉంటారు. ఇటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అలాగే రాజమహేంద్రవరం మీదుగా వచ్చేటువంటి వారందరూ కూడా ఈ మార్గం మీదుగానే ఇటు హైదరాబాద్ కావచ్చు, అదేవిధంగా చెన్నైకి, గుంటూరుకు తదితర ప్రాంతాలకు రాకపోకలు చేస్తూ ఉంటారు. ఈ మార్గం నిరంతరం విపరీతమైనటువంటి రద్దీ నెలకొనడంతో ఇటు వెళ్ళేటువంటి వారు అలాగే విజయవాడ నగర ప్రజలు కూడా చాలా ఏళ్లుగా నరకయాతన పడుతూ ఉన్నారు. ట్రాఫిక్ విపరీతంగా జామ్ కావడంతో అష్ట కష్టాలు పడుతున్న పరిస్థితి ఉంది. ప్రత్యేకించి 2016లోనే బెజవాడ సమీపంలో రాజధానిని అమరావతి ఏర్పాటు చేసిన సీఎం చంద్రబాబు నాయుడు ఈ ట్రాఫిక్ కష్టాలు తీర్చడం సహా అమరావతికి కనెక్టివిటీ పెంచేందుకు గాను ప్రత్యేకించి బైపాస్ నిర్మాణాన్ని చేయాలని చెప్పేసి నిర్ణయించారు. ఈ ప్రస్తుతం మనం చూస్తే రామవరప్పాడు సర్కిల్ వద్ద మనం ఉన్నాం. చెన్నై కోల్కతా జాతీయ రహదారిపై ఉన్నటువంటి పరిస్థితి చూస్తే కనుక పలు ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వాహనాలతో నిత్యం రద్దీగా ఉంటుంది. వేలాది వాహనాలు ఈ దారి మీదుగా వెళ్తూ రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఇటు ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర వైపు జిల్లాలో వాళ్ళందరూ కూడా ఇటు హైదరాబాద్ వెళ్లేందుకు గాను, అదేవిధంగా ఇటు గుంటూరు, అలాగే ఒంగోలు, చెన్నై వెళ్లేందుకు గాను ఇదే రహదారి మీదుగా వెళ్తూ ఉంటారు. ఈ మార్గం చూస్తే కనుక నిరంతరం ఇటు రామవరప్పాడు దగ్గర నుంచి అలాగే బెంజి సర్కిల్ మీదుగా కనకదుర్గమ్మ వారధి మీదుగా గుంటూరు వైపు వెళ్తూ ఉంటుంది. మొత్తం చూస్తే కనుక దాదాపు 30 కిలోమీటర్ల మేర విపరీతమైనటువంటి రద్దీ నెలకొని ఉంటుంది. గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అవుతూనే ఉంటుంది. ఈ మార్గం దాటేందుకు గాను నగరాన్ని దాటేందుకే కనీసం గంట సమయం పైగా పడుతున్న పరిస్థితి ఉంది. ఈ రాజధాని అమరావతికి వెళ్ళాలంటే ఇదే మార్గం గుండే వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. దీంతో గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అవుతుండడంతో చాలామంది నరకయాతన పడుతున్నారు.
రాజధాని ప్రాంతంలో భాగమయ్యాక విజయవాడలో ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది. ముఖ్యంగా చెన్నై కోల్కతా జాతీయ రహదారి NH 16పై వాహనాలు రోజురోజుకు భారీగా పెరుగుతున్నాయి. దీంతో విజయవాడ నగరం దాటాలంటేనే వాహనదారులు గంటల తరబడి నరకయాతన పడాల్సిన పరిస్థితి ఉంది. రామవరప్పాడు, బెంజ్ సర్కిల్, కనకదుర్గ వారధిపై తరచూ నిలిచే వాహన శ్రేణితో ప్రజల బాధలు వర్ణనాతీతం. రాజధాని ప్రాంతానికి ఇదే మార్గం మీదే వెళ్లాల్సిన పరిస్థితి. దీంతో పారిశ్రామికవేత్తలు, వీఐపీలు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, ప్రజలు అంతా ట్రాఫిక్లో చిక్కుకుపోయి అవస్థలు పడాల్సిన దుస్థితి నెలకొంది. ఈ సమస్యను 10 ఏళ్ల క్రితమే గమనించి చంద్రబాబు నాయుడు చేసిన ఆలోచన నేడు ప్రారంభానికి సిద్ధమైంది. నిమిషాల వ్యవధిలో విజయవాడ నగరం దాటడం సహా అమరావతిలో అడుగుపెట్టేలా నగర శివార్లలో చినవుటపల్లి, గొల్లపూడి మధ్య సరికొత్త కొత్త బైపాసు సిద్ధమైంది.
కోల్కతా చెన్నై NH 16 జాతీయ రహదారిని అనుసంధానిస్తూ విజయవాడ శివారు మీదుగా వెళ్లేందుకు గాను బైపాస్ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని మొత్తం 49 కిలోమీటర్ల పొడవు ఉండేటటువంటి బైపాస్ను చిన్న అవుటిపల్లి నుంచి కాజా టోల్ గేట్ వరకు నిర్మిస్తున్నారు. ప్రస్తుతం మనం చిన్న అవుటుపల్లి వద్ద ఉన్నాము. గన్నవరం సమీపంలో ఉండేటటువంటి చిన్న అవుటుపల్లి నుంచి ఈ బైపాస్ ప్రారంభమవుతుంది. ఇక్కడ నుంచి చూస్తే కనుక ఇటు చెన్నై కోల్కతా జాతీయ రహదారి మీద నుంచి వచ్చేటటువంటి వాహనాలన్నీ కూడా ఇటు విజయవాడ మీదుగా వెళ్లకుండా రామవరప్పాడు, అలాగే బెంజి సర్కిల్, కనకదుర్గ వారధి మీదుగా ఇటు రాజధానికి కావచ్చు, అలాగే గుంటూరు మీదుగా చెన్నై కూడా వెళ్తూ ఉంటాయి. ఆ రూటు వైపు వెళ్లకుండా చిన్న అవుటుపల్లి వద్ద నుంచే దీన్ని ట్రాఫిక్ డైవర్ట్ అవుతాయి. ఈ బైపాస్ కనుక ఎక్కిందంటే విజయవాడ నగరం మీదుగా వెళ్లకుండానే, ఏమాత్రం నగరం మీదుగా అడుగు పెట్టకుండానే బైపాస్ మీదుగా ఇటు వెళ్ళవచ్చు. చిన్నోటిపల్లి నుంచి వెదురుపావులూరు, నున్న, జక్కంపూడి, గొల్లపూడి వరకు మొత్తం 30 కిలోమీటర్లు ఉండేటటువంటి ఈ రహదారి మీదుగానే ఇటు నగరంలోకి వెళ్లకుండానే ఇటు హైదరాబాద్ వెళ్ళేటువంటి వారందరూ కూడా నేరుగా చాలా తక్కువ సమయంలోనే 15 నిమిషాల వ్యవధిలోనే ఇటు హైదరాబాద్ వెళ్ళేటువంటి హైవేకు అనుసంధానం కావచ్చు. అదేవిధంగా ఇటు రాజధాని అమరావతికి వెళ్ళేవారు కూడా గొల్లపూడి జంక్షన్ వద్ద నుంచి నేరుగా అటు కృష్ణానది మీద ఉన్నటువంటి వంతెన దాటి అమరావతిలోకి అడుగు పెట్టవచ్చు. ఆ తదుపరి ఇటు కాజా టోల్గేట్ వద్ద NH 16 మళ్ళీ కలిసి అటు మీదుగా ఇటు చెన్నై, కోల్కతా, చెన్నైకి వెళ్ళవచ్చు. మొత్తంగా చూస్తే కనుక ఈ జాతీయ రహదారి మీదుగా ప్రస్తుతం అయితే మొత్తం నిర్మాణం అయితే పూర్తయిపోయింది. ప్రస్తుతం ఇక్కడ వచ్చేటటువంటి కొన్ని వాహనాలు ఇటు గొల్లపూడి వరకు కూడా వెళ్తూ ఉన్నాయి.
ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా ఉండేలా ఈ జాతీయ రహదారిని నిర్మించడం జరిగింది. మొత్తం ఫేజ్ 3 ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఫేజ్ 3ని 1148 కోట్లతో నిర్మిస్తున్నారు. ఫేజ్ 4 మొత్తం 1546 కోట్లతో మొత్తం ఈ బైపాస్ను నిర్మిస్తున్న పరిస్థితి ఉంది.
విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్లో ప్యాకేజీ 3 పనులు తుది దశకు చేరుకున్నాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక బైపాస్ పనులను వేగవంతం చేసింది. 3 నెలల్లోనే బైపాస్ ప్యాకేజీ 3 పనులను ప్రారంభించడమే లక్ష్యంగా Mundhadugu వేస్తోంది.
చిన్నౌటపల్లి నుంచి గొల్లపూడి వరకు మొత్తం 30 కిలోమీటర్ల దూరంలో నిర్మిస్తున్నటువంటి ఈ బైపాస్ ఫేజ్ 3 నిర్మాణాన్ని చూస్తే కనుక చాలా ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఈ బైపాస్ను మొత్తం 6 లైన్ల రహదారిగా నిర్మిస్తున్నారు. చెన్నై కోల్కతా జాతీయ రహదారి 4 లైన్ల మాత్రమే ఉంది. దీనివల్ల ట్రాఫిక్ తరచూ అంతరాయం ఏర్పడుతుంది. ట్రాఫిక్ జామ్ అవుతున్న కారణంగా ఈ బైపాస్కు భవిష్యత్తులో ఎక్కడా కూడా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉండేందుకు గాను, వాహనదారులు వేగంగా గమ్యస్థానాన్ని చేరేందుకు గాను వీలుగా 6 లైన్ల నిర్మాణాన్ని నిర్మాణ సంస్థ ఇక్కడ నిర్మించడం జరిగింది. మొత్తం 95% పనులైతే పూర్తయిపోయాయి. 30 కిలోమీటర్ల రహదారి మొత్తం కూడా చాలా నాణ్యతా ప్రమాణాలతో చాలా పటిష్టంగా నిర్మాణ సంస్థ దీన్ని నిర్మించడం జరిగింది. ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర వైపు వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా ఇటు గొల్లపూడి వరకు వెళ్ళి అక్కడ నుంచి హైదరాబాదుకు హైవేకు మళ్లించవచ్చు. అదేవిధంగా రాజధాని కూడా ఇటువైపు నుంచే వెళ్ళవచ్చు. రోడ్డుకు అటువైపు ఇటువైపు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలకు కనెక్టివిటీ పెంచేందుకు కూడా ప్రత్యేకించి స్ప్లిట్ రోడ్లను నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఫ్లైఓవర్లను కూడా 2 చోట్ల నిర్మించాడు. అలాగే రైల్వే ట్రాక్ అడ్డంగా వస్తుంది, దానికి ఆర్ఓబీలను పూర్తి చేయడం జరిగింది. ట్రక్ లేబేని కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడైనా వాహనదారులు మధ్యలో వాహనాన్ని ఆపుకొని విశ్రాంతి తీసుకునే విధంగా కూడా 2 చోట్ల ఈ ట్రక్ లేబేను నిర్మించడం జరిగింది. ఈ రోడ్డులో గంటకు 100 కిలోమీటర్ల వేగంతో వెళ్లేలా దీన్ని నిర్మించడం జరిగింది. రామవరప్పాడు నుంచి బెంజ్ సర్కిల్ అలాగే కనకదుర్గమ్మ వారధి మీదుగా ఇటు గుంటూరు వైపు వెళ్ళాలంటే, నగరం దాటాలంటే కనీసం గంట సమయం పడుతుండగా ఈ రోడ్డు మీద కేవలం 15 నిమిషాల వ్యవధిలోనే చిన్నౌటుపల్లి నుంచి గొల్లపూడి చేరుకునేలా దీన్ని డిజైన్ రూపొందించారు. స్పీడ్ను నియంత్రించడం కావచ్చు, అలాగే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేలా కూడా ప్రత్యేకించి చర్యలు తీసుకోవడం జరిగింది. ఎక్కడెక్కడ సైన్ బోర్డులు ఏర్పాటు చేయడం సహా రోడ్లపైన స్పీడ్ బ్రేకర్ల తరహాలో మార్కింగ్ చేయడము, అదేవిధంగా వేగ నియంత్రణ చర్యలు తీసుకోవడం జరిగింది. అదే రోడ్డు మొత్తం కూడా ఎక్కడ లైటింగ్కు ఇబ్బంది లేకుండా ఉండేందుకు సోలార్ లైట్లను ఏర్పాటు చేశారు.
రాజధాని ప్రాంత అభివృద్ధిలో అత్యంత కీలక భూమిక పోషించనుంది ఈ బైపాస్ మార్గం. నిర్మాణానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలన్న రాష్ట్ర ప్రభుత్వ విన్నపం మేరకు కేంద్ర ప్రభుత్వం 4 ప్యాకేజీలుగా విభజించి ప్రఖ్యాత నిర్మాణ సంస్థలకు పనులను అప్పజెప్పింది. చినవటపల్లి నుంచి గొల్లపూడి వరకు 30 కిలోమీటర్ల బైపాస్ నిర్మాణ బాధ్యతను మేఘా ఇంజనీరింగ్ సంస్థకు ఇవ్వగా, గొల్లపూడి నుంచి కాజా టోల్గేట్ వరకు ఉన్న మరో 17.8 కిలోమీటర్ల మార్గాన్ని నవయుగ, అదానీ గ్రూపులకు అప్పగించింది. యుద్ధ ప్రాతిపదికన బైపాస్ నిర్మాణాలు జరగడంతో రెండేళ్లలోనే చిన్నవుటపల్లి నుంచి గొల్లపూడి వరకు 30 కిలోమీటర్ల మార్గాన్ని 95% పనులను మేఘా సంస్థ పూర్తి చేసింది. మిగిలిన 5% పనులను వేగంగా పూర్తి చేసి అతి త్వరలో ప్రారంభోత్సవంకు సిద్ధమైంది.
సిటీలో ఏది కూడా మెయిన్ ట్రాఫిక్ ఏది కూడా ఇటు హైదరాబాద్ వెళ్ళేది కూడా అటు విశాఖపట్నం వెళ్ళి కూడా ట్రాఫిక్ విజయవాడ సిటీలో ఎంటర్ అవ్వదు. ఓన్లీ విజయవాడ సిటీకి సంబంధించిన విజయవాడ సిటీలో వెహికల్స్ వెళ్తాయి. ఈ రోడ్డు ఓపెన్ చేసిన తర్వాత పబ్లిక్కి యూసేజ్ వచ్చిన తర్వాత ట్రాఫిక్ సమస్య చాలా 100% తీరిపోతుంది. యాక్చువల్గా ఇప్పుడు మీరు గొల్లపూడి చిన్నవుటపల్లి నుంచి గొల్లపూడి వెళ్ళాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో 45 మినిట్స్ పడుతుంది. పీక్ అవర్లో 1 hour 1 hour 15 minutes కూడా పడుతుంది మేము చూసాం. ఇప్పుడు అదే మా బైపాస్ ఇది ట్రాఫిక్లోకి వస్తే, ఓపెన్లోకి వస్తే 15 మినిట్స్, హార్డ్లీ 15 మినిట్స్. మేము కూడా దానికోసం చూస్తున్నాం ఎంత తొందరగా పూర్తి చేసి మొత్తం 0 నుంచి 30 కిలోమీటర్స్ ఈ చిన్నవుటపల్లి నుంచి గొల్లపూడి వరకు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ఎంత తొందరగా తీసుకురావడం అంత తొందరగా మేము ప్రయత్నం చేసి మొత్తం త్రూ అవుట్ కంప్లీట్ చేస్తాం.
ఈ మార్చిలోపే ఈ బైపాస్ అనేది ప్రజలకు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. మార్చిలోనే ప్రారంభోత్సవం చేసి, అంటే ఫేజ్ 3 ఏదైతే చిన్నవుటపల్లి అలాగే గొల్లపూడి వరకు ఉన్నటువంటి ఫేజ్ 3 పనులు మొత్తం పూర్తి కావడంతో మార్చిలోనే ఈ రోడ్డును తొలుత అందుబాటులోకి తీసుకురానున్నారు. అతి త్వరలోనే ఈ విజయవాడ నగరవాసులు ట్రాఫిక్ కారణంగా పడుతున్నటువంటి నరకయాతనకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా వేలాది మంది ప్రజలకు కూడా ఎంతో ప్రయోజనకారిగా ఈ బైపాస్ అనేది ఉంటుందని చెప్పవచ్చును. కెమెరామెన్ గోపితో కలిసి వెంకటరమణ, ETV news, Vijayawada నుంచి.